ఈ స్టోర్లో వచ్చేటోడికి ఏపీలోనే బిగ్గెస్ట్ స్టోర్గా దీన్ని లాంచింగ్ చేయడం జరిగింది. దీనిలో ఏ అయినా సరే 70% మా మెయిన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది.
Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? అందరినీ అడిగానని చెప్పండి. నేనైతే ఇప్పుడు వెంకటరమణ వెండి కట్టు పట్టీలు జర్మన్ సిల్వర్ షాప్ దగ్గర అయితే ఉన్నానన్నమాట. One of the most popular shop అని చెప్పుకోవచ్చు. జర్మన్ సిల్వర్ లో మనకి ఎక్కడ దొరకని మోర్ కలెక్షన్ అయితే ఈ షాప్ లో దొరుకుతుంది. అంతేకాకుండా వెండి కట్టు పట్టీలు మనకి గ్రామ్ 20 రూపీస్ నుంచే స్టార్టింగ్ ఉంటాయన్నమాట. అంటే సిల్వర్ లో దొరకని మోర్ డిజైన్స్ కూడా మనకి వెండి కట్టు పట్టీలు కలెక్షన్ లో ఉంటుంది. సో కలెక్షన్ ఎలా ఉంది, ఏమేమి ఉన్నాయి, ఎవ్రీథింగ్ మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. మీరు మన ఛానల్ కి ఫస్ట్ టైం వచ్చినట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అండ్ వీడియోని లైక్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్ కి తప్పకుండా షేర్ చేయండి. కలెక్షన్ ఎలా ఉందో చూసేద్దాం, వచ్చేసేయండి.
అండ్ ఇప్పుడు మనం వెంకటరమణ కట్టు గాజులు అండ్ జ్యువెలరీస్ లో వెంకటరమణ వెండి కట్టుపట్టీలు జర్మన్ సిల్వర్ స్టోర్స్ లో ఉన్నాం. ఈ స్టోర్ లో వచ్చేటోడికి ఏపీలోనే బిగ్గెస్ట్ స్టోర్ గా దీన్ని లాంచింగ్ చేయడం జరిగింది. దీని యొక్క రకాలు ఎన్ని వెరైటీలు ఉన్నాయన్నది మనం వీడియోలు చేసుకుంటూ పోతే ఇంచుమించుగా ఒక 100 వీడియోలు అయిపోతాయి అన్నమాట. అందుకని ఒకే వీడియోలో వందల రకాలు అన్నది మనం స్పీడ్గా అన్నది చూద్దాం. బట్ రేట్లు ఏదైతే ఉన్నాయో the best ఇవ్వటం అన్నది 100కి 100% జరుగుతుంది, అందులో ఎటువంటి సందేహము లేదు. డిఫరెంట్ ఆఫ్ క్వాలిటీని బట్టి ఇక్కడ రేట్ అన్నది మనం మెన్షన్ చేస్తున్నాము. ఎందుకనంటే ఇది ఆఫ్లైన్ ఆన్లైన్ ఇండియా వేజ్గా అన్ని చోట్లకి ఈ ఐటమ్స్ మనం పార్సల్ ఇస్తున్నాం కాబట్టి the best అన్నది ఖచ్చితంగా మనం మీ దీనికి మెన్షన్ చేసాం. ఎందుకు అనంటే మనం పక్క వాళ్ళతోటో లేకపోతే ఆన్లైన్లోనో లేకపోతే ఈ అమెజాన్ ఇలాంటి వాటితో కూడా కంపేర్ చేసుకుంటూ ఇక్కడ ఈ స్టాక్స్ ఏవైతే ఉన్నాయో మ్యాక్సిమం 70% మ్యానుఫ్యాక్చరింగ్ మా దగ్గర తయారయ్యే ఆ ప్రక్రియ కూడా ఉంది. ఇవన్నిటిని కూడా ఈ వీడియోలో చూద్దాం. ఇప్పుడు స్టార్టింగ్ వచ్చేటోడికి ఈ బొమ్మలు వచ్చేటోడికి మీకు 5 ఇంచ్ కానించి ఉంటాయండి. 5 ఇంచ్ కానించి ఇన్ అరౌండ్ 3 ఫీట్ వరకు 4 ఫీట్ వరకు కావాలన్నా సరే ఇది ఆర్డర్ మీద తయారయ్యే ప్రక్రియ అన్నమాట. ఇందులో మనకి నచ్చిన కలర్స్, ఆ నచ్చిన మోడల్స్ ని కూడా మనం ఇక్కడ వందల మోడల్స్ ని మనం ఇక్కడ డిస్ప్లే చేయడం చేసాము. ఇందులోనే దీనికి శారీస్ కావాలనంటే ఈ రకంగా మనకి 3 inch, 2 inch, 4 inch, 5 inch, 8 inch, 10 inch, 12 inch అలాగా 36 ఇంచెస్ వరకు కూడా ఈ శారీస్ ని కూడా అన్ని రకాల మోడల్స్ ని కలర్స్ ని ఇక్కడ డిస్ప్లే చేయటం అన్నది చేస్తున్నాము. అదే రకంగా ఇలా ఇందులోకి వచ్చేస్తే అరటి చెట్లు, అరటి చెట్లలో ఇంత స్మాల్ సైజు ఓన్లీ వెండిలో మాత్రమే చూసుంటారు. ఇంత చిన్న సైజు, ఇది నెంబర్ 1 సైజు, దీన్ని నెంబర్ 2 సైజు. ఇంత చిన్న సైజు ఓన్లీ సిల్వర్ లో మాత్రమే తయారైన ఒక డైన్ తీసుకొని ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి ఇది. ఇదంతా కూడా మ్యానుఫ్యాక్చరింగ్ అనమాట. ఇది చూసారు కదా ఎంత ఉందో, కరెక్ట్గా 3.5 ఇంచెస్ వరకు ఉంటది అంతే. ఇది ఇంత చిన్న సైజు తయారింగ్ అన్నది అరటి చెట్లు మీరు ఎక్కడ ఏ వీడియోలోనూ చూసుంటారు, మేబీ చూసినా అది సిల్వర్ మాత్రమే చూసుంటారు, German silver టెక్నాలజీతో మాత్రం చూడలేదు. ఇది ఏదైతే ఉందో ఇది పీస్ రేట్లు మీకు గ్రాము 12 రూపాయలు 10 రూపాయలు ఆ రేంజ్ లో తయారయ్యే ఐటమ్ అనమాట. అంటే ఇప్పుడు గ్రాము సిల్వర్ లో వచ్చేటోడికి 100 రూపాయల దాకా ఉంది, కానీ ఇక్కడ German silver లో కేవలం 10-12 రూపాయల్లోనే మనకి ఇది తయారయ్యే ప్రక్రియ. ఇది ఫైన్ ఫినిషింగ్ ఉంటది. ఒకవేళ పెయింటింగ్ ఏదైనా పోయింది అంటే పైన మనకున్న డల్ అయినా సరే సిల్వర్ ఎలా డల్ అయిందో ఇది అలా ఒకవేళ డల్ అయినా రీపాలిష్ అయ్యే విధానం దీనిలో ఉంది. వైట్ మెటల్, ఈ పూర్తిగా వైట్ మెటల్ అండి. ఇది వైట్ మెటల్ అని అంటే వీటిల్లో మీకు ఇంకా నెంబర్ ఆఫ్ మోడల్స్ మనకి పెద్ద గోడం ఉంది, ఆ గోడంలో మీకు చూపిస్తాను. వీటిలో దియాస్ కూడా వచ్చినాయి. ఇలాంటి మోడల్స్ కూడా వీటిల్లో ఇంకా చిన్న సైజు కానించి అంటే 4 ఇంచ్ కానించి 24 ఇంచెస్ వరకు మనకి వైట్ మెటల్ మెడర్లో కూడా వచ్చినాయి. వీటిని ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇక్కడ కేవలం డిస్ప్లే చేసాము. మనం గోడం కూడా చూద్దాం, గోడంలో దీని స్టాక్ ఎంత హెవీగా ఉన్నదన్నది మీకు చూపించడం చేస్తాను. ఇందులో మీకు ఈ చూస్తుంటే యాంటిక్ ఐటము, ఈ యాంటిక్ ఐటెంలో వచ్చేటోడికి మనకి 100 రూపాయల రేంజ్ నుంచి 5000 రేంజ్ వరకు అన్ని రకాల వెరైటీలు ఉన్నాయి. మీరు చూస్తూ ఉంటే దీనికంటూ ఒక సపరేట్ ఒక క్యాట్లాగే మన దగ్గర మెయింటైన్ అవుతూ ఉంటది. ఆర్డర్ ప్రకారం లేదా రెడీగా ఉన్న స్టాకు, ఒకవేళ అంతకంటే ఎక్కువ కావాలంటే ఆర్డరు, లేదా రెడీగా ఉన్న స్టాక్ ఏదైనా ఉంది అని అంటే కనుక ఒక 20-50 పీస్ వరకు రెడీగా దొరికేస్తాయి. ఇంతకంటే ఎక్కువ కావాలి 300-400 కావాలంటే కనుక ఆర్డర్ మీద తయారు చేసి ఇవ్వటం అన్నది జరిగిద్ది. యాంటిక్ ఐటెంలో కానీ వీటిల్లో కానీ. వీటిల్లో ఏ అయినా సరే 70% మా మెయిన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, అందుకనే మేము క్వాంటిటీ కావాలంటే ఇవ్వగలుగుతాం అని చెప్తున్నాము. అలాగే దీనిలో క్వాలిటీలు కూడా కావాలంటే తక్కువ క్వాలిటీ కావాలంటే తక్కువ క్వాలిటీ, ఎక్కువ క్వాలిటీ కావాలంటే ఎక్కువ క్వాలిటీ అన్నది మెన్షన్ చేయొచ్చు. ఇవి కేవలం ఇంట్లో మనకి 50 రూపాయల నుంచి మొదలవుతాయండి. కుంకుమ భరణులు 6 సైజుల వరకు వస్తాయి ఇవి. వీటిలో చిన్న సైజు కానించి పెద్ద సైజు వరకు మొత్తం 6 సైజులు ఉంటాయి. ఈ 6 సైజులు ఏ అయితే ఉన్నాయో గిఫ్ట్గా ఇవ్వడానికి కానీ లేదంటే రిటర్న్ గిఫ్ట్గా ప్లాన్ చేయడానికి కానీ చాలా బాగుంటది ఇది. ఎందుకంటే గ్రాము ఇందులో 10 రూపాయలు 12 రూపాయల రేట్లో కాబట్టి 5 గ్రాముల కుంకుమ భరణి ఉందనంటే కేవలం 50 రూపాయల్లోనే వచ్చేసే విధానం ఉంది. ఇవన్నీ కూడా మీకు జర్మన్ సిల్వర్లో మీకు అరౌండ్ 200, 300, 150 రూపీస్ ఈ రేంజ్లో వచ్చేవి ఇవన్నీ కూడాను. ఈ పైన వచ్చేటోడికి మీకు ఇంపోర్టెడ్ జర్మన్ సిల్వర్ అంటారు. వాటిల్లో కూడా ఇంచుమించుగా 300 మోడల్స్ వరకు మనకి ఇక్కడ డిస్ప్లే ఉన్నాయి. డిస్ప్లే చూసుకుంటే ఒక 300 మోడల్స్ వరకు డిస్ప్లే ఉన్నాయి. అలాగే పైన యాంటిక్ లో చూసుకుంటే యాంటిక్ లో కూడా మనకి చాలా మటుకు డిస్ప్లే కవరేజ్ అన్నది చేస్తున్నాము. ఇందులోనే గోల్డ్ కోటింగ్ కావాలనుకుంటే గోల్డ్ కోటింగ్ కూడా మనం ప్లాన్ చేసాము. వీటిలో కూడా ఇంచుమించు ఒక 50 మోడల్స్ అన్నది మనకి డిస్ప్లేలో ఉంటాయి. అలాగే సిల్వర్ పాలిష్, ఈ వచ్చేటోడికి ఓన్లీ సిల్వర్ పాలిష్ అండి. ఈ సిల్వర్ పాలిష్ ఐటమ్ ఇది ఏవైతే ఉన్నాయో రెగ్యులర్ గాను చీప్ రేట్ లోను the best rate లోను దొరుకుతాయి. దీనిలో కూడా మన దగ్గర 6 రకాల సైజులు అవైలబుల్ గా ఉన్నాయి. అలాగే గ్లాసెస్ లో కూడా మన దగ్గర ఇంచుమించుగా ఒక 6 రకాల సైజులు అవైలబుల్ గా ఉన్నాయి. ఈ గిన్నెల్లో వచ్చేటోడికి గిన్నెల్లో ఇంచుమించుగా దగ్గర దగ్గరగా 30 వెరైటీలు, అంటే ఒక 30 డిఫరెంట్ మోడల్స్ ని మనం ఇక్కడ డిస్ప్లే చేయటం అన్నది చేసాము. అలాగే ఇప్పుడు పూజలకు సంబంధించి ఇలాంటివి ఈ స్టాండ్స్ ఏవైతే ఉన్నాయో ఈ స్టాండ్ లో చిన్న సైజు పెద్ద సైజు దీన్ని మనకి వీటిలోనే వేరేలాగా ఇలాగా ఇవేవైతే ఉన్నాయో దండలు పెట్టుకోవడానికి కానీ అమ్మవారి అలంకరణకి వాడుకోవడానికి తగ్గట్టుగా ఇవి తయారు చేయడం అన్నది చేసాము. ఇవి కూడా వీటిలో కూడా 2-3 సైజులు అన్నది మెయింటైన్ చేస్తున్నాము. ఈ గిన్నెలో వచ్చేటోడికి మీరు చూస్తున్నారు, ఇవన్నీ కూడా 2-3 రకాల సైజులు అన్నది అవైలబుల్ గా ఉన్నాయి. ఇక్కడ పేటలో కూడా పెద్ద సైజు జర్మన్ సిల్వర్ టెక్నాలజీతో ఉన్న పేటలో పెద్ద సైజు మీకు 1 ఫీటు 1.5 ఫీట్ అన్నది రెడీ స్టాక్, ఇంత హెవీ స్టాక్ ఇంత ఉన్నాయి మీకు ఇక్కడ ఎలా చూసుకుంటే. అదేలాగా ఇక్కడ వచ్చి చూస్తుంటే ఇగోండి ఈ కూడా మీకు వీటిలో కూడా 4 రకాల సైజులు అన్నది దొరుకుతాయి. ఈ వచ్చేటోడికి అరౌండ్ మీకు 80 రూపీస్ 90 రూపీస్ ఆ రేంజ్ లోనే మీకు దొరికేస్తున్నాయి. మీకు అలాగే పెళ్లి కూతురు సెట్లు అంటారు, అలాగే తాంబూలాల సెట్లు అంటారు, పెళ్లి కూతురు సెట్ అంటారు, లేదంటే గృహ ప్రవేశానికి కావాల్సిన ఇలాంటి బొమ్మల ఐటమ్స్ ఇంచుమించుగా అరౌండ్ 300 మోడల్స్ అబో మన దగ్గర అవైలబుల్ గా ఉన్నాయి. రకాల క్వాలిటీలను కూడా వీటిల్లో మనం మెన్షన్ చేస్తున్నాము. ఇది వచ్చేటోడికి 108 ఫ్లవర్స్ అండి. 108 ఫ్లవర్ స్టాండ్ అన్నది జర్మన్ సిల్వర్ లో ఇండియాలోనే ఫస్ట్ టైం తయారనమాట. ఇది మనం లాంచింగ్ అన్నది జస్ట్ ఈ మంత్ లోనే అయ్యింది. అయ్యి మొత్తం ఆల్ ఓవర్ ఇండియా అన్నది మనం సరుకు సప్లై చేస్తున్నాము. 108 ఫ్లవర్స్ ఓన్లీ ఇప్పుడు వరకు సిల్వర్ లో మాత్రమే ఉంది. కానీ జర్మన్ సిల్వర్ లో అన్నది ఈ మంత్ లోనే దొరుకుతుంది 108 ఫ్లవర్స్ ఏదైతే ఉందో. ఎందుకనంటే దీని డిమాండ్ అన్నది చాలా ఎక్కువ. చాలా మంది కస్టమర్స్ చాలా సార్లుగా ఛానల్ నుంచి అడుగుతున్న మేరకు దీన్ని డై తయారు చేయించి మరి ఈ మోడల్ని మనం లాంచింగ్ చేసాము. ఇది అరౌండ్ ఇది వచ్చేటోడికి మనకి 3300, 3500 ఆ రేంజ్ లో దొరికేస్తుంది. అదే మీకు సిల్వర్లోకి వెళ్ళాలని అంటే ఖచ్చితంగా 35,000 లేనిదే తయారవ్వలేదు. అంటే అంత రేటు పెరిగిపోయింది కాబట్టి ఇప్పుడు అరౌండ్ ఇది వచ్చేటోడికి 350 గ్రాములు వెయిట్ ఉంటుంది. ఇప్పుడు 100 గ్రాములు వచ్చేటోడికి మీకు తెలియదే ఉంది, 10,000 అయిపోయింది. అలాగే 350 గ్రాములు వెయిట్ అని అంటే ఇంచుమించుగా మీకు 35,000 రూపాయలు రేట్ అయిపోద్ది. ఇంత మిర్రర్ ఫినిషింగ్ అన్నది ఇవ్వటం జరిగింది. ఎందుకనంటే దీనికంటూ చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు, చాలా కస్టమర్స్ దీనికి రిక్వైర్మెంట్ ఉందన్న ఉద్దేశంతో దీనికి చాలా ఎఫెక్ట్ పెట్టి మనం తయారు చేసుకున్నాము. ఇది మా ఓన్ మ్యానుఫ్యాక్చరింగే కాబట్టి మేము ఇంతలాగా దీని గురించి చెప్పడం జరుగుతుంది. ఈ మోడల్ ఏదైతే ఉందో ఈ మోడల్ మా దగ్గర మాత్రమే దొరికే అవకాశం ఈ షాపులో. ఏపీలో మనకి German silver ఇంత పెద్ద షోరూమ్ అన్నది ఇది ఒక్కటే ఉంది. మీరు ఇంకా మీరు వీడియోలో కానీ ఎక్కడైనా చూసుకున్నా మీకు తెలిసిపోద్ది. ఎందుకనంటే ఇంత లాట్ ఆఫ్ స్టాక్ అన్నది తయారీ కానీ లేదంటే ఆర్డర్ బేస్కు తయారు కానీ జరిగే విధానం ఇక్కడ ఒక్క చోటే దొరికే విధానం ఉంది. అలాగే లక్ష్మీ చెంబుల్లో కూడా 5 రకాల సైజులు. అలాగే మీకు కుందులు చూసుకుంటే కుందుల్లో 3 అడుగులు, 2 అడుగులు, 2.5 అడుగులు అడుగు. అలాగే ఇంత చిన్న సైజు అంటే 6 అంగుళాల కాలించి మొదలుపెట్టి మీకు 36 అంగుళాల వరకు మనము ఈ దియాస్ అన్నది మనం ఇక్కడ డిస్ప్లే చేస్తున్నాము. ఈ వచ్చేటోడికి మీకు అరౌండ్ మీకు 200, 1500, 1800 తో స్టార్ట్ అవుతుంది. ఒక గ్రామ్ వచ్చి 10 రూపాయలు, 8 రూపాయలు, 12 రూపాయలు ఆ రేంజ్ లో తయారైద్ది. అలాగే సింహాసనాలు జర్మన్ సిల్వర్ లో సింహాసనాలు వచ్చేటోడికి మీకు చూస్తున్నారు, మీకు సైజు వారిగా వస్తాయి ఇంచుమించుగా. ఇది వచ్చేటోడికి 2.5, 3, 4, 4.5, 5, 5.5, 6, 6.5, 7, 7.5, 8 వరకు అనమాట. ఈ సింహాసనాలండి. ఈ సింహాసనాలు పూజా మందిరంలో మనం డైరెక్ట్ గా పెట్టుకొని దీనిలో మనకి ఏ దేవుణ్ణి మనం పెట్టుకోవచ్చు, లక్ష్మీ అమ్మవారిని కానీ గణేష్ అమ్మవారిని కానీ డైరెక్ట్ గా పెట్టుకోవచ్చు అనమాట. ఈ ఫైన్ ఫినిషింగ్ లో ఉన్నాయి. మీరు ఓపిక ఇది అంతా కూడా మనకు ఓపెన్ చేసి చూపించాలి అని అంటే ఇలాగ ప్రతి ఒక్కటి ఓపెన్ చేయటం వల్ల ఏమవుతుంది అని అంటే టైం ఎక్కువ పట్టేస్తుంది, మోడల్స్ ఎక్కువ దొరకకపోవచ్చు. మొత్తం ఎవ్రీ వన్ ఏ మోడల్ కావాలన్నా సరే నెంబర్ ఆఫ్ పీసెస్ అనేది మనకి కంటిన్యూషన్ జరుగుతూ ఉంది ఈ గిఫ్ట్ ఆర్టికల్లో ప్రత్యేకించి. అలాగే వ్యాక్స్ లో అంటున్నారు, వ్యాక్స్ లో వచ్చేటోడికి ఈ టైప్ ఆఫ్ లో 1.5 ఇంచు, 2 ఇంచు, 3 ఇంచు, 4 ఇంచు, 5 ఇంచు అన్ని రకాల ఇంచెస్ మన దగ్గర ఇవి అవైలబుల్ గా ఉన్నాయి వ్యాక్స్ లో వచ్చేటోడికి. అలాగే చూసుకుంటే ఇవి వచ్చేటోడికి బాగా చిన్న సైజ్ అండి. ఇప్పుడు వరకు మనకి ఇంత చిన్న సైజులో తయారు లేదు. ఈ సైజ్ అన్నది ఈ మంత్ లోనే తయారైన సైజ్ అన్నమాట. ఇది ఫస్ట్ లో సిల్వర్ లో ఉండేది, ఇప్పుడు జర్మన్ సిల్వర్ లో కూడా దింపడం జరిగింది ఇంత చిన్న సైజులో అన్నమాట. మీరు చూస్తున్నారు కొవ్వన్ క్రాఫ్ట్. వచ్చేటోడికి మారేడు దళాలు. మారేడు దళాలు అన్నది జర్మన్ సిల్వర్ లో దొరకటం అన్నది చాలా ఇంపాసిబుల్. ఎందుకనంటే మనకి ఎక్కడా కూడా ఈ మెయింటైన్ చేయటం కష్టం అవుతుంది, తయారు చేయించడం కష్టం అవుతుంది. చాలా లైట్ వెయిట్ ఐటము. కానీ ఇక్కడ అలా కాకుండా మనం తయారు చేయించాం మారేడు తోలాలు మొత్తం అన్నిని. దీనిలో కూడా 5 రకాల సైజులు అన్నది ఉన్నాయి. అలాగే పసుపు కొమ్ములు వచ్చేటోడికి పసుపు కొమ్ములు, పసుపు కొమ్ముల్లో కూడా 2 సైజులు అన్నది మన దగ్గరగా అవైలబుల్ గా ఉన్నాయి. ఇదంతా జర్మన్ సిల్వర్ అండి, గ్రామ్ 10 రూపాయల్లోనే. ఇదంతా కూడా వెండి అనుకుంటారేమో, వెండి కాదు, పూర్తిగా జర్మన్ సిల్వర్ ఇది. ఈ జర్మన్ సిల్వర్ గ్రాము 10 రూపాయలు, 12 రూపాయలు, 8 రూపాయలు, మోడల్స్ ని బట్టి లైట్ వెయిట్ ని బట్టి మనకి తయారవుతుంది. అలాగే 108 ఫ్లవర్స్ లో కూడా రకరకాల మోడల్స్, అంటే మధ్యలో స్టోన్ ఉన్నది కానీ లేదంటే సైజు ఫ్లవర్ ఏదైతే ఉందో 5-6 రకాల సైజులు అన్నది మనం మెన్షన్ చేసాము. అందులోనే గోల్డ్ కోటింగ్ కావాలంటే గోల్డ్ కోటింగ్ కూడా ఇవ్వటం జరిగింది. అలాగే ఈ బనానాస్ చూస్తే విడిగా బనానాస్ కావాలనుకుంటారు, ఎందుకనంటే ఆ దేవుడి దగ్గర పెట్టుకోవడానికి ఇలాగ అరటి చెట్లు లాంటి ఇలాంటివి ఉంటే బనానాస్ ఈ కూడా పెట్టుకోవచ్చు అనమాట. అందుకోసం వీటిని కూడా మనం డిస్ప్లే చేయటం అన్నది చేసాము. ఫ్లవర్లో వచ్చేటోడికి 108 ఫ్లవర్స్, 1 ఇంచ్ ఫ్లవర్స్ అండి. 1 ఇంచ్ ఫ్లవర్స్ వీటిల్లో సిల్వర్ దొరుకుతుంది, గోల్డ్ దొరుకుతుంది, 2 కలర్స్ దొరుకుతాయి. 1 ఇంచ్ ఉంది, హాఫ్ ఇంచ్ ఉంది. అలాగే ఇంచుమించుగా 4 రకాల సైజులు అన్నది మనకి ఈ ఫ్లవర్స్ లో కూడా మెయింటైన్ చేస్తున్నాము. ఇందులో వచ్చేటోడికి మీకు ఫ్లవర్స్ దండలు, ఈ దండల్లో కూడా 6 inches, 8 inches, 9 inches, 10 inches, 12 inches, అలాగా 36 ఇంచెస్ వరకు మనకి ఇంచు ఇంచు కింద మనం దీన్ని తయారు చేస్తున్నాము. మన ఆర్డర్ ప్రకారం ఏ సైజు కావాలంటే ఆ సైజు కూడా తయారైపోతాయి. అలాగే అమ్మవారి ఫేసులు చూస్తే ఇంచుమించుగా 10 రకాల మోడల్స్ ని మనం ఇక్కడ పూర్తిగా డిస్ప్లే చేస్తున్నాము. ఇక్కడ ఒక్కొక్కటి ఎంత క్వాంటిటీ కావాలంటే అంత క్వాంటిటీ దొరికే విధానం ఉంది. సిల్వర్ కావాలంటే సిల్వర్, పూర్తిగా గోల్డ్ కావాలంటే గోల్డ్, లేదు మ్యాట్ ఫినిషింగ్ కావాలంటే మ్యాట్ ఫినిషింగ్, లేదనంటే ఇలాగ గోల్డ్ మీద స్టోన్స్, సిల్వర్ మీద స్టోన్స్, అలాగే ఫేస్ కలర్ ఫేసెస్ కూడా మనకి దొరుకుతున్నాయి. అలాగే లక్ష్మీ అమ్మవారిని చూసుకుంటే మనకి వైట్ మెటల్లో ఇక్కడ 2 ఇంచెస్ కాదు 3 ఇంచెస్ కూడా ఉంది. మనం గోడంలో స్టాక్ ఉంది, అది కూడా చూపిస్తూ ఉంటాను మీకు. అన్నట్టుగా మీకు ఇలాగా ఒక బింది పెట్టి బిందితోటి ఇలాగా మనకి ఓను ఇలాగా ఈ ఏవైతే ఉన్నాయో ఇవి డెకరేషన్ చేసుకోవచ్చు. వీటితోటి ఇలాగ కొబ్బరికాయ పెట్టి డెకరేషన్ చేసుకుండే విధానం ఎలాగో లేడీస్కి అంతా తెలిసిందే. దీనికి కావాల్సిన ముని సరుకులు అంటే మనకి డెకరేషన్ కి ఏ ఐటమ్స్ కావాల్సి వస్తాయో అవన్నీ కూడా మనం ఈ స్టోర్ లో అవైలబుల్ గా పెట్టాము. ఇంకా ఫైనల్ గా వచ్చేస్తే ఇందులో వచ్చేటోడికి జర్మన్ సిల్వర్ పట్టీలు కాకుండా మనం పూర్తిగా వెండి కట్టు పట్టీలని తీసుకొని వచ్చాం. అంటే చాలా మంది జర్మన్ సిల్వర్ పట్టీలు అనుకుంటారు. జర్మన్ సిల్వర్ పట్టీల్లో వెండి ఉండదండి. జర్మన్ సిల్వర్ అన్నది ఓన్లీ వైట్ మెటల్ లాంటిది, దానిలో వెండి ఉండదు. కానీ కట్టు పట్టీల్లో వెండి ఉంటుంది. ఇక్కడ 20% అన్నది వెండిని పైన మనం ఒక షీటెడ్ కింద ఇవ్వటం చేసాము. అందువల్ల వెండి ఫినిషింగ్ ఏదైతే ఉందో దాని ఫినిషింగ్ రావటం జరుగుతుంది. 4-5 ఇయర్స్ వాడుకున్నా సరే వెండిలాగే ఉండే విధానం దీనికి ఉంది కాబట్టి ఇది చాలా మటుకు సక్సెస్ఫుల్ అయ్యింది. ఇండియాలో ఈ వెండి కట్టుపట్టీల కాన్సెప్ట్ ఏదైతే ఉందో ఒక వెంకటరమణ జర్మన్ సిల్వర్ వెంకటరమణ వెండి కట్టుపట్టీల్లో మాత్రమే దొరుకుతాయి. వీటిల్లో కూడా మనకి సిల్వర్లో అయ్యే ఏ అయితే మోడల్స్ ఉంటాయో అయ్యే మోడల్స్ ని యాజ్ it is గా దీనిలో తయారు చేస్తున్నాము. ఇవాళ రోజున వెండి పెరిగిన రేటుకి పట్టీలు ఇంచుమించుగా 10,000 రూపాయలు పెడితేనే కానీ రాలేని పరిస్థితి. అలాంటి 10,000 రూపాయలు పెట్టే పట్టీల్ని కేవలం ఇక్కడ 2,000 రూపాయలకే మీరు కొనుక్కోవచ్చు. ఎందుకనంటే పట్టీలు మీరు 10,000 పెట్టి కొనుక్కున్నా అది రిటర్న్ వచ్చేటోడికి, రిటర్న్ ఇచ్చేటోడికి దాని ఎఫెక్ట్ దాన్ని తగ్గించేస్తున్నారు, ఎంతో కానీ ఇవ్వట్లేదు. కాబట్టి మీకు 70 టచ్ అంటారు, లేదంటే హాఫ్ టచ్ కడుతున్నారు. కాబట్టి దాంతో పోలిస్తే ఇది చాలా బెస్ట్ ఉంది. కాబట్టి ఈ పట్టీలు ఏదైతే ఉన్నాయో చాలా సక్సెస్ఫుల్ గా రన్ అవుతున్నాయని చెప్పచ్చు. వీటిల్లో కూడా నెంబర్ ఆఫ్ మోడల్స్ ని మనం ఇక్కడ డిస్ప్లే చేసాము. అలాగే మీకు కావాల్సిన సైజు కూడా ఇక్కడ అవైలబుల్ గా దొరుకుతుంది. అంతేకాకుండా కొంచెం ఎక్కువ క్వాంటిటీ ఇచ్చారంటే నచ్చిన మోడల్ని కూడా దీనిలో మనం తయారు చేసి ఇవ్వటం అన్నది చేస్తాం అన్నమాట. ఈ వెండి కట్టు పట్టీ కాన్సెప్ట్ లో మనకి చైన్స్ వస్తాయి, బ్రాస్లెట్లు వస్తాయి, అలాగే చుట్లు వస్తాయి, ఉంగరాలు వస్తాయి. అంటే మనకి వెండిలో ఏదైతే దొరుకుతుందో అవన్నీ కూడా మనకి ఇక్కడ వెండి కట్టు పట్టీల్లో దొరుకుతుంది. లేదు పూజా సామాన్లు అయితే కనుక జర్మన్ సిల్వర్ లో దొరుకుతుంది. అలాగే ఈ స్టోర్ చూశారు కదా, ఈ స్టోరు ఎఫెక్ట్ అంతా కూడా ఇప్పుడు గోడౌన్స్కి వెళ్దాం. గోడౌన్స్ లో కూడా మీకు చాలా మటుకు స్టాక్ ఉంటది. అదంతా ఈ స్టాక్ ఏదైతే ఉందో గోడౌన్ స్టాక్ అంటారు ఇది. ఇక్కడికి వచ్చేటోడికి మీరు చూస్తున్నారు కదా ఎంత బేల్స్ కింద ఉన్నాయో. ఇలా లోపలికి రండి. నెంబర్ ఆఫ్ అంటే ఒక్కొక్క సైజు ఎంతెంత క్వాంటిటీ అన్నది మనం ఇక్కడ పెట్టామో చూడండి. ఇదిగోండి, ఇవి చూసారా ఒక్కొక్క మోడల్ ఎంతెంత బ్యాగ్స్ ఉన్నాయో అన్నది. అంటే ఇవన్నీ కూడా ఏంటనంటే చాలా మటుకు ఈ మన ఏపీలో ఉండే చిన్న చిన్న షోరూమ్లు అన్నిటికీ కూడా సరుకు వాళ్ళకి క్వాంటిటీ ఎక్కువ కావాల్సి వస్తుంది కాబట్టి మనం 1000 అబోవ్ ఉన్నాయి. ఈ మోడల్ అయితే కొత్తగా వచ్చిన మోడల్ ఇది, ఈ కొత్తగా తయారు చేసిన మోడల్. ఈ మోడల్లో మనకి అక్కడ షాప్ లో కూడా డిస్ప్లే లేదు ఇది. దీనిలో పాత మోడల్ ఇది.
ఇది వచ్చేటోడికి పాత మోడల్, ఇది వచ్చేటోడికి కొత్త మోడల్. మీకు ఇలాంటి మోడల్స్ అన్నిటిని కూడా షాపుల్లో కూడా ఎక్కువ డిస్ప్లే చేయడం కుదరట్లేదు. అలాంటిది గోడౌన్స్ లో మాత్రం నెంబర్ ఆఫ్ మోడల్స్ ని మనం డిస్ప్లే చేసుకుంటూ ఇక్కడ పెట్టాం. ఇది చూసారా, వీటిలో ఇంచుమించుగా 6-7 సైజులు కుందులు అన్నవి ఉన్నాయి. ఇలాగ దీపారాధన కుందుల్లో సైజులు అండి. ఇందులో మీకు 8 ఇంచెస్, 10 ఇంచెస్, 12 ఇంచెస్, అలాగా మనకి 36 ఇంచెస్ వరకు అన్ని రకాల సైజుల్ని ఇక్కడ స్టోర్ చేసేసాం. ఫస్ట్ ఒక లక్ష్మీదేవి కంచాలే చూడండి, అరౌండ్ ఇంచుమించుగా ఒక 100 పేర్స్ వరకు పెట్టడం చేసాము. ఇవన్నీ కూడా పూజా సెట్లే మొత్తం. ఈ సెట్లు ఏవైతే ఉన్నాయో కూడా వీటిలో కూడా 2 సైజులు అన్నది ఇక్కడ మనకి ఉంటాయి. రెండు కూడా సెట్ చేసేసి ఉంటాయి అన్నమాట. ఇదో సైజు, ఇదో సైజు, ఇలాగా చిన్న సైజు పెద్ద సైజు 2 సైజులు అన్నమాట. ఈ 2 సైజులు సెట్టింగ్ చేసేసి ఉన్నాయి. ఇలా బ్యాగ్ తో సహా కస్టమర్ కి సేలింగ్ ఉంటది. ఇదికి ఒక్కొక్క బాక్స్ ఓపెన్ చేస్తే ఒక్కొక్క బాక్స్ లో 12 12 చొప్పున పీసెస్ ఉంటాయి. ఇలాగా ఇందులో లక్ష్మీదేవి ఉంటది, గణేష ఉంటది. అలాగే వీటిలో ఇంకా రకరకాల మోడల్స్ ఇంచుమించుగా 100 మోడల్స్ ఎబో మన దగ్గర స్టాక్ ఉంది. ఇది ఇంకా డిస్ప్లే కూడా చేయలేదు స్టాకు. ఇది వచ్చేటోడికి డిస్ప్లే చేయలేని ఐటమ్ అనమాట. ఇందులో మనకి ఎక్కువగా వంటగదిలో పోపుల డబ్బా కింద వాడుతూ ఉంటారు ఈ పోపుల డబ్బాని. అంటే ఇది రిటర్న్ గిఫ్ట్ ఇవ్వటానికి చాలా బాగుంటది ఐటమ్ ఇది. మీకు అందరు లోపల వచ్చేటోడికి ఐరన్ పాట్ ఉంటది, కానీ పైన పెయింటింగ్ వస్తది. ఇది మీకు మెటల్ ఏంటన్నది చెప్పరు, చెప్పకుండానే అమ్మేస్తూ ఉంటారు. కాకపోతే మనకు అవసరం లేదు. ఈ మెటల్ వచ్చేటోడికి దీని లోపల ఉండేది ఐరనే. బట్ కాకపోతే ఈ ఐరన్నే మీకు ఫోటోల్లో చాలా క్లియర్ గా చాలా నీట్ గా పడేలా తీస్తారు, తీసి అమ్ముతూ ఉంటారు. వీటిల్లో కొవ్వొత్తులు పెట్టుకొని డెకరేషన్ గా పెట్టుకునే ఐటమ్ అన్నమాట. ఇది పెయింటెడ్ ఐటమ్ అండి. ఐరన్ మీద పెయింటింగ్ చేస్తారు, పెయింటెడ్ ఐటమ్ అనమాట. రిటర్న్ గిఫ్ట్ కాన్సెప్ట్ కి చాలా బెస్ట్ అనుకోవచ్చు ఈ మోడల్స్ అన్ని కూడాను. వీటిల్లో మనకి విడివిడిగా విడివిడిగా కూడా సింగిల్ పీస్ కావాలన్నా బల్క్ పీస్ కావాలన్నా సరే మనం ఇది ఆర్డర్ మీద తయారు చేసి ఇవ్వటం అన్నది చేస్తున్నాం.
సో ఫ్రెండ్స్, ఇంకా చాలా చాలా కలెక్షన్ అయితే ఉందన్నమాట. లెంతీ అయిపోద్దని చెప్పేసి మీకు షార్ట్ అండ్ స్వీట్గా షేర్ చేశాను. అండ్ ఇక్కడ మీరు డైరెక్ట్గా షాప్ని విజిట్ చేయాలి అనుకుంటే గుండువారి వీధి, మార్కండేయ స్వామి గుడి దగ్గర, గోదావరి బండ్ రోడ్, Rajahmundry అనమాట. వెంకటరమణ వెండి కట్టు పట్టీలు జర్మన్ సిల్వర్ షాప్ అని మీకు కనిపిస్తుంది. డౌట్స్ ఉంటే వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా స్క్రీన్ పైన డిస్క్రిప్షన్లో కూడా ఇచ్చేస్తున్నాను, చెక్ చేసేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. లైక్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్కి తప్పకుండా షేర్ చేయండి. Thanks for watching and keep watching.